బిత్తిరి సత్తి పక్కన జగదీష్ అని ఒక అతను కూర్చుంటాడు కదా, మేబీ ఆయన ఇటు భువన వాళ్ళ ఫాదర్ అనుకుంటా. అయితే ఇక భువన బెదిరిస్తూ ఉంటుంది పల్లవిని ప్రోమోలో. ఏమనంటే చూడు ప చరణ్ తను గెలవాలి, తన లైఫ్ గోల్ అని చెప్పి నీకు తెలుసు, నాకు తెలుసు, అందరికీ తెలిసిందే, తను గెలవకపోతే ఆంటీ బిజినెస్ చూసుకోవాలని. సో తను గెలవకూడదు అని నేను ఒక్క మాట అనుకుంటే మా డాడీకి చెప్పాననుకో తను గెలవడు, ఫైనల్కి వెళ్ళినా తను అంత బాగా పాడినా గెలవడు, మరి తర్వాత నీ ఇష్టం, చెప్పమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది భువన. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటి ఏంటి భువన నువ్వు మాట్లాడేది, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు తెలుసు కదా చరణ్ తను ఎంత టాలెంటెడో, తన లైఫ్ గోల్ కూడా తెలిసి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఎందుకు బెదిరిస్తున్నావు అనగానే, చూడు నువ్వు ప్రేమించావు, నేను కూడా ఇష్టపడ్డాను చరణ్ని, ఇద్దరం చరణ్ని కావాలనుకుంటున్నావు, కానీ చరణ్ని నేనే పెళ్లి చేసుకోవాలి, చరణ్ నాకే కావాలి, నువ్వు చరణ్ లైఫ్లో నుంచి దూరం అయిపోవాలి, నువ్వు దూరం కాదు అసలు నీ మొహం కూడా కనిపించినంత దూరంలో వెళ్ళిపోవాలి, వదిలి వెళ్ళిపోవాలి, అప్పుడైతేనే నేను మా డాడీకి చెప్పను, నువ్వు గనక చెప్పు మాటివ్వు, చరణ్ని వదిలేస్తాను, ఇక నుంచి చరణ్ని చూడను, వెళ్ళిపోతాను అని చెప్పి అను, ఇక చరణ్ని గెలిచేలాగా నేను చేస్తాను, చూడు మరి మాటిస్తావా అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది శాన్వి. ప్లీజ్ నీకు దండం పెడతాను అని చెప్పి ఎంత బతిమాలుతూ ఉన్న పల్లవి మాట వినేదే లేదు, నువ్వు మాటిస్తేనే అని చెప్పి మాట ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది భువన. మరి పల్లవి మాట ఇస్తుందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks.